Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త తెలుగు కాంగ్రెస్ ఎమ్మెల్యే కన్నుమూత. ఇక వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. వివరాలు చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. చేవెళ్ళ మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ సీనియర్ కొండా లక్ష్మారెడ్డి ఇవాళ తెల్లవారుజామున తుదిశ్వాస విడిచారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన హైదరాబాద్లోని అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కన్నుమూశారు. ఇక ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన కొండా వెంకటరెడ్డి మనవడే ఈ లక్ష్మారెడ్డి. రంగారెడ్డి పేరు మీదుగానే ప్రస్తుత రంగారెడ్డి జిల్లా ఏర్పాటు అయింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రతినిధి, గివెల్ సేల్ చైర్మన్గా లక్ష్మారెడ్డి పార్టీలో కీలక బాధ్యతలు నిర్వహించారు. అలాగే ఆంధ్రప్రదేశ్ క్రీడా మండలిగా చైర్మన్గా కూడా సేవలు అందించడం జరిగింది. లక్ష్మారెడ్డి తన రాజకీయ జీవితంలో ఎక్కువ భాగం కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగారు. ఆయన 1983-85 మధ్య కాలంలో చేవెళ్ల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా గెలుపొంది ప్రజలకు సేవలు అందించారు. అనంతరం 1999, 2014 పార్లమెంట్ ఎన్నికల్లో హైదరాబాద్ లోక్సభ స్థానం నుంచి కూడా ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. రాజకీయాలతో పాటు కొండా లక్ష్మారెడ్డి జర్నలిజం పట్ల ప్రత్యేక మక్కువ చూపబడింది. ఈ ఆసక్తితో ఆయన 1990లో స్థానిక వార్తా సంస్థ అయిన ఎన్ఎస్ఎస్ను స్థాపించారు. అంతేకాక జర్నలిస్టుల సంక్షేమం కోసం కృషి చేస్తూ Jubilee Hills journalist cooperative housing society, press club of Hyderabad అధ్యక్షుడిగా కూడా ఈయన పనిచేయడం జరిగింది.